హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏమిటంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి నమ్మలేని వింత నిజాలు. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. తిరుపతిలో కొలువయున్న వెంకటేశ్వర స్వామి చాలా మహిమగల దేవుడు. గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి గురించి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. తిరుమలలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అవి వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. స్వామివారి మహిమ గురించి తెలుసుకున్న వారికి అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి గురించి కొన్ని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల ఆలయం చుట్టూ అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు ఉన్నాయి. అంతు చిక్కని రహస్యాలు ఎన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. తిరుమల గుడి గర్భగుడిలో ఉన్న శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. కానీ నిజానికి వెంకటేశ్వర స్వామి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపు మూలలో ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా కనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామి సంపదను తూచడం అంత సులభం కాదు. దాదాపు 11 టన్నుల బంగారపు ఆభరణాలు స్వామివారికి ఉన్నాయట. గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం వెనుక సముద్రపు శబ్దాలు వినిపిస్తాయట. ఇది నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే అది స్పష్టంగా కనిపిస్తుంది. కానీ గర్భగుడిలో ఉండే అర్చకులకు తప్ప మనలాంటి సాధారణ భక్తులకు ఈ అవకాశం లభించదు. వెంకటేశ్వర స్వామి విగ్రహం ముందు ఒక పెద్ద అఖండ దీపం ఉంటుంది. ఇప్పటి వరకు ఆ దీపం కొండెక్కలేదు. ఈ దీపాన్ని ఎవరు వెలిగించారనే విషయాలు కూడా ఎవరికీ తెలియవు. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ దీపం కొండెక్కకుండా స్వామివారి ఎదుట ఉందట. శ్రీవారి విగ్రహం ఎల్లప్పుడూ తడిగా ఉంటుందట. పూజారులు ఎన్నిసార్లు పొడిగా చేద్దామని ప్రయత్నించినా శ్రీవారి విగ్రహం మాత్రం తడిగా మారిపోతుందంట. ఇది ఎప్పటికీ ఆశ్చర్యం కలిగించే విషయం. వెంకటేశ్వర స్వామి విగ్రహం వెనకాల ఒక చిన్న జలపాతం ఉంటుందట. అయితే స్వామివారికి ఉపయోగించిన పూలను విగ్రహం వెనుక ఉన్న జలపాతంలో అర్చకులు వెనుకకు చూడకుండా అందులో వేస్తారట. ఆశ్చర్యకరంగా ఆ పువ్వులు తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పెడలో కనిపిస్తాయట. శ్రీవారి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంది. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పట్టులాంటి మృదువైన జుట్టు ఉంటుంది. వెంకటేశ్వర స్వామి గుండె మీద లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. స్వామివారికి అలంకరించే చందనాన్ని తొలగించేటప్పుడు లక్ష్మీదేవి రూపం అచ్చులాగా వస్తుందంట. శ్రీవారి విగ్రహం సజీవమైన జీవకళతో ఉంటుందట. గర్భగుడిలో ఉన్న స్వామివారి విగ్రహానికి అప్పుడప్పుడు చెమటలు పడుతూ ఉంటాయట. సాధారణంగా ఏదైనా రాతికి పచ్చకర్పూరం పోస్తే ఆ రాయి పగుళ్లకు గురై విచ్ఛిన్నం అవుతుంది. కానీ కొన్ని వేల సంవత్సరాల నుండి శ్రీవారి విగ్రహానికి పచ్చకర్పూరం రాస్తున్నా సరే ఏమాత్రం